శివలింగంపై కాలు పెట్టిన భక్తుడు, కాని మహాశివుడే మెచ్చిన గొప్ప భక్తుడు. ఆయనెవరో తెలుసా? తిన్నా అనే ఒక వేటగాడు, శాస్త్రాలు తెలియని ఒక అమాయక భక్తుడు. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తికి చెందిన భక్త కన్నప్ప కథ. ఒకరోజు అడవిలో ఒంటరిగా ఉన్న శివలింగాన్ని చూసి ఇదే నా దేవుడు అని అనుకున్నాడు. ఎవరూ లేరు, చూసుకునేవారే లేరు అని అనుకుని శివుడిని తన దేవుడిగా స్వీకరించాడు. నా దేవుడు ఆకలిగా ఉంటాడు అని భావించి స్వర్ణముఖి నది నుంచి నోట్లో నీరు తీసుకువచ్చి శివలింగాన్ని అభిషేకం చేస్తాడు. తాను వేటాడిన ఉత్తమ మాంసాన్ని నైవేద్యంగా అర్పిస్తాడు. ఉదయాన్నే వచ్చిన పూజారి శివలింగంపై ఉన్న ఎంగిలి చేసిన మాంసపు ముక్కలు చూసి దిగ్భ్రాంతి చెందేవాడు. ఎవరో అపవిత్రమైన పూజ చేస్తున్నారని బాధపడుతూ మహాదేవుడిని ప్రార్థించేవాడు. ఆ రాత్రి పూజారి కలలో శివుడు దర్శనమిచ్చి, రేపు దాక్కుని చూసి నిజమైన భక్తి ఏంటో తెలుసుకో అన్నాడు. మరుసటి రాత్రి పూజారి దాక్కుని చూస్తుండగా కన్నప్ప శివలింగం ముందు తాను ఎంగిలి చేసిన మాంసపు ముక్కలు అర్పిస్తూ భక్తితో తన పూజను ప్రారంభించాడు. అప్పుడే శివలింగం కుడి కన్ను నుంచి రక్తం కారడం మొదలైంది. కన్నప్ప భయంతో, ఆతృతతో ఔషధ మూలికలు పెట్టిన ప్రయోజనం లేకపోయింది. వెంటనే కన్నుకి బదులు కన్ను ఇవ్వాలనే నిర్ణయంతో తన కుడి కన్నును తీసి శివలింగంపై అమర్చాడు. అద్భుతంగా రక్తం ఆగిపోయింది. అయితే వెంటనే ఎడమ కన్ను నుంచి కూడా రక్తం కారడం మొదలైంది. తన మరో కన్నును కూడా అర్పించాలంటే ఎక్కడ పెట్టాలో ఎలా తెలుసుకోవాలి? అందుకే తన కాలు శివలింగంపై పెట్టి స్థానం గుర్తుపెట్టుకుని రెండో కన్నును కూడా అర్పించాడు. ఆ పరమ త్యాగం, ఆ పరమ భక్తి చూసి పూజారి ఆశ్చర్యంతో అలా చూస్తూ నిలిచిపోయాడు. ఆ క్షణమే శివుడు ప్రత్యక్షమై కంటిచూపు ప్రసాదిస్తాడు. కన్నప్పను ఆలింగనం చేసి అతనికి మోక్షం ప్రసాదించాడు. ఈ సంఘటన జరిగిన స్థలం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి. ఈ పేరు మూడు పురాతన భక్తులైన శ్రీ అంటే సాలీడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు అనే ఆది భక్తులు స్వర్ణముఖి నది ఒడ్డున వాయులింగాన్ని ఆరాధించి మోక్షం పొందినందున ఈ స్థలానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. కన్నప్ప తన కన్ను అర్పించిన కొండను కన్నప్పేశ్వర కొండ అంటారు. భక్త కన్నప్ప త్యాగాన్ని స్మరించుకుంటూ కామెంట్లో హరహర మహాదేవ్ అని తప్పకుండా రాసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.